ఉంది. ఈ రోజు వరకు చూసుకుంటే 17-18% డిఫరెన్స్ ఉందంటే ఇది హ్యూజ్ పర్సెంట్. దీన్ని తిప్పి మలచాలంటే దాదాపుగా అసాధ్యంలాగే ఉంటుంది. 17-18% కనపడుతుందంటే ఈ రోజుకి ఖచ్చితంగా జూబ్లీ హిల్స్లో గెలిచేదానికి బీఆర్ఎస్కే 100% స్కోప్ ఉంటుంది. ఈ క్షణానికి మనకు ఈ డేటా ఇలాగే కనపడే ఇదే ఫ్లో కొనసాగితే మటుకు ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ కేసు ఇది రివర్స్ అవ్వడం. సో ఓవరాల్గా ఇదండి జూబ్లీ హిల్స్ KK surveys and స్ట్రాటజీస్గా final numbers మీ ముందు పెట్టడం జరిగింది. ఎక్కడెక్కడో ఎవరెవరో మన డేటాని లేకపోతే ఈ విధంగా ఉండొచ్చేమో అని చెప్పడం, లేకపోతే వేరే దాని గురించి అనలైజ్ చేయడం కాకుండా మేమే మీ ముందుకు వచ్చి ఇప్పటి వరకు మేము అబ్జర్వ్ చేస్తున్నటువంటి డేటా ఇది. సో కంప్లీట్గా ఇప్పుడు 12-13% క్రిస్టల్ క్లియర్గా మనకు క్లారిటీగా స్పష్టంగా బీఆర్ఎస్కి మెజారిటీ కనబడుతుంది అనేది మన డేటా డివిజన్ల వారీగా, సెక్షన్ల వారీగా, ఈ దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి ప్రతి ఒక్కటి మీ ముందు పరచడం జరిగింది, వెళ్ళపరచడం జరిగింది. So credibility is very important for any organization. ఒక్క అడుగు ముందుకు కానీ ఒక్క అడుగు వెనక్కి కానీ ఎవరో ఫోర్సుల వల్ల కానీ లేకపోతే ఎవరో బెదిరింపుల వల్ల కానీ ఎవరో బుజ్జగించడం వల్ల కానీ KK సర్వీస్ అండ్ స్ట్రాటజీస్ ఎప్పుడు తీసుకోదు. 0.0001% కూడా మార్చమంటే ప్రాణం పోయినా మార్చే పరిస్థితి లేదు. మీ ముందు తేట తెల్లంగా ఇప్పటి వరకు మా దగ్గర ఉన్న డేటాని వ్యక్తపరిచాం.